అనగనగా ఒక అందమైన పల్లెటూరు ఉండేది. ఆ ఊరు పొలాలతో, పచ్చదనంతో, పక్షుల కిలకిలారావాలతో నిండిపోయి. ఆ ఊరిలో ఒక సాధారణ కుటుంబం, తల్లి, తండ్రి, ఒక చిన్న కుమారుడు జీవించేవారు. వాళ్ళు పేదవాళ్లు. కాని వారి హృదయంలో ప్రేమ, ఆశ, కలలతో నిండిపోయి ఉండేది. ఆ చిన్న అబ్బాయి పేరు అర్జున్. అతనికి ఒకే కల: చదువుకుని పెద్దవాడై తన ఊరి జీవితాన్ని మార్చాలి. తల్లి అంటుంది, లేవు బిడ్డా, స్కూల్కి ఆలస్యమవుతుంది. పేదరికంలో పుట్టిన అర్జున్కి కల మాత్రం పెద్దది: చదువుకుని తన ఊరి భవిష్యత్తు మార్చాలని. కాని అంతలో తండ్రి అంటాడు, చదివి పొట్ట నిండదు, పొలంలో పని నేర్చుకో. కుటుంబ కష్టాలు అర్జున్ కలలకు అడ్డొచ్చాయి. కాని అతని హృదయంలో అత్యాశ మాత్రం నిలిచింది. కాని అర్జున్కి తల్లి చెప్తుంది, నువ్వు తప్పకుండా చదవాలి, నా కల నువ్వే. తల్లి మాటలే అర్జున్కి కొత్త శక్తిని ఇచ్చాయి. అర్జున్ పుస్తకాలు భుజాన వేసుకుని వెళ్తుండగా వర్షంలో జారిపడతాడు. కాని మళ్ళీ లేస్తాడు. కాని ప్రతి అడుగు అతని కలల వైపు. ఎంత కష్టం వచ్చినా ఆగలేదు. పిల్లలు అతన్ని వెక్కిరిస్తారు. ఇలా, హే చూడు, చినిగిన షర్టుతో హీరోలా వచ్చాడు చూడు. పేదరికం ఎప్పుడూ కించపరుస్తుంది. కాని ఆ అవమానం అర్జున్ మనసును మరింత బలపరిచింది. విషయం తెలుసుకున్న టీచర్ అర్జున్ని ప్రోత్సహిస్తాడు. డ్రెస్ కాదు, జ్ఞానం మనిషిని గొప్పవాడిని చేస్తుంది. ఆ మాటలు అర్జున్ మనసులో దీపంలా వెలిగాయి. అర్జున్ పగటివేళ శ్రమపడతాడు, రాత్రివేళ పుస్తకాలు చదువుతాడు. అర్జున్ చదువుతుంటే తల్లి గమనిస్తూ మనసులో అనుకుంటుంది, నా బిడ్డ గొప్పవాడవుతాడు. అంతలో పాఠశాలలో పరీక్షలు జరుగుతాయి. ఆ పరీక్షలో అర్జున్కి మొదటి స్థానం వస్తుంది. టీచర్ అర్జున్ని మెచ్చుకుంటాడు. ఒకరోజు స్కూల్లో ప్రోగ్రాం జరుగుతుండగా అర్జున్ పైన ప్రసంగిస్తూ, జ్ఞానం లేకపోతే మనిషి ఏమీ సాధించలేడు అని చెప్తాడు. ఆ మాటలతో అందరినీ ఆకట్టుకుంటాడు. కాని అర్జున్కి తండ్రి చదువు వదలమంటాడు. డబ్బే ముఖ్యం, కలలు వదిలే, ఎప్పటికీ గొప్పవాడివి కాలేవు అని అంటాడు. కాని అర్జున్ మనసులో బాధపడ్డా కూడా చదువు వదలకూడదు అనుకున్నాడు. అర్జున్ ఆకాశం వైపు చూస్తూ మనస్సులో ఇలా అనుకున్నాడు, ఏదో ఒకరోజు నా ఊరు పేరు, నా పేరు గర్వేస్తుంది.
చివరికి ఆ మౌనవ్రతమే అతని జీవితాన్ని మార్చింది. అర్జున్ స్కూల్ పూర్తి చేసుకుని కాలేజీలో చేరడానికి డబ్బు అవసరముంటుంది. అంతలో తల్లి నగలు అమ్మగా వచ్చిన డబ్బుని అర్జున్కి ఇచ్చి ఇలా అంటుంది: నువ్వు గొప్పవాడివి కావాలని ఇది అమ్మకల, నువ్వు నెరవేర్చాలి. తల్లి త్యాగమే అతని కొత్త ప్రయాణానికి నాంది పలికింది. అర్జున్ పై చదువుల కోసం పట్టణంలో అడుగు పెడతాడు. అలా తక్కువ ధరలో ఉన్న హాస్టల్లో చేరతాడు. అక్కడ చాలా ఇరుకుగా ఉంటుంది. కాని గొప్పవాడు కావాలన్న కళ అతనికి ఉత్తేజాన్ని ఇస్తుంది. అర్జున్ కాలేజీలో చేరిన వెంటనే స్కాలర్షిప్కి అప్లై చేస్తాడు. ఇంతలో ఫలితాలు వస్తాయి. కాని స్కాలర్షిప్లో పేరు ఉండదు. దానితో అర్జున్ని ఓటమి అతని హృదయాన్ని మరింత బరువుగా మార్చింది. తల్లి నుండి అర్జున్కి లేఖ వస్తుంది. తల్లి లేఖలో ఇలా రాస్తుంది: బిడ్డా, పేదరికం మన శత్రువు కాదు, నిస్సహాయతే నిజమైన శత్రువు. అది చదివిన అర్జున్కి అమ్మ మాటలే అర్జున్ మనసుకు కొత్త బలాన్నిచ్చాయి. అర్జున్ రాత్రి లైబ్రరీలో నిద్రపోకుండా చదువుతాడు. ఆశతో కష్టపడేవాడు ఎన్నడూ ఓడిపోడు. ఈసారి అర్జున్ ఎగ్జామ్లో ఫస్ట్ వస్తాడు. చివరికి అర్జున్ కల నిజమైంది. అర్జున్ అలా తన జీవితంలో విజయం సాధించిన తరువాతనే ఊరిలో అడుగు పెడతాడు. అలా ఇంటికి వచ్చిన కొడుకుని చూసి తల్లి చాలా సంతోషిస్తుంది. తండ్రి తన ఆలోచన విధానం తప్పు అని తెలుసుకొని అర్జున్ని ప్రశంసిస్తాడు. ఈ కథ ద్వారా నీతి ఏంటంటే, జీవితం మనల్ని కిందికి నెట్టినా ఆశ మనల్ని ఎప్పటికీ పైకి లేపుతుంది.